హాయ్ ఫ్రెండ్స్ మీరు చూస్తున్నారు విహెచ్ ఫార్మా ఛానల్ ఫ్రెండ్స్ ఎవరైతే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో ముందు సబ్స్క్రైబ్ చేయండి సబ్స్క్రైబ్ నేను ఎందుకంటే చేయమనేది కొత్త వీడియోలు ఏమైనా మనం అప్లోడ్ చేస్తే ఫస్ట్గా మీకు రావటం అనేది జరుగుతుంది సో దాని గురించి సబ్స్క్రైబ్ చేయమంటున్నాను అదేవిధంగా లైక్ చేయండి కామెంట్ చేయండి ఫ్రెండ్స్ ఇరవై తొమ్మిది పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం జాష్ట నక్షత్రం నడుస్తుంది సో అదేవిధంగా బహుళభ నడుస్తుంది ఇరవై తొమ్మిదవ తారీఖు పన్నెండవ నెల రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం జాష్ట నక్షత్రం నడుస్తుంది సో అదేవిధంగా బహుళపక్ష నడుస్తుంది సో ఈరోజు విన్నయ్య కలర్స్ అదేవిధంగా లాసే కలర్ చూద్దాం జాష్ట నక్షత్రంలో విన్నయ్య కలర్స్ అదేవిధంగా లాసే కలర్ చూసినట్లయితే పింగళ పింగళ పిచ్చుకవన్నె గౌడు పసిమి కాకి పింగళ పింగళ వినయ్ కలర్ చూసినట్లయితే పింగళ పింగళ పిచ్చుకు వన్నె గౌడు పసిమి కాకి పింగళ పింగళ సో ఫ్రెండ్స్ వినయ్ కలర్స్ ఈ విధంగా ఉన్నాయి అలాగే లోసై కలర్ చూసినట్లయితే కోడి డాగ డాగ కాకి నెమలి కోడి లోసై కలర్స్ చూసినట్లయితే కోడి డాగ డేగ కాకి నెమలి కోడి సో ఫ్రెండ్స్ లాసే కలర్స్ ఈ విధంగా ఉన్నాయి అలాగే జాస్ట నక్షత్రంలో విన్నయ్య కలర్స్ అదేవిధంగా లాసే కలర్స్ ఈ విధంగా ఉన్నాయి అదేవిధంగా మనకు రోజుకొచ్చి ఐదు జాములు అనేవి నడుస్తాయి సో జాముల ప్రకారం ఏ విధంగా ఉన్నాయో ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్ జాముల ప్రకారం చూసినట్లయితే మొదటి జాము ఉదయం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు ఈ జాము అనేది నడుస్తుంది మొదటి జాము ఉదయం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు ఈ జాము అనేది నడుస్తుంది సో జామ్ ప్రకారం చూసినట్లయితే కాకి రాజ్యం కోడి భోజనం డ్యాగ గమనం నెమలి నిద్ర లాసు సో ఫ్రెండ్స్ మొదటి జామ్ ప్రకారం చూసినట్లయితే కాకి రాజ్యం కోడి భోజనం డ్యాగ గమనం నెమలి నిద్ర లాసు సో ఫ్రెండ్స్ మొదటి జామ్ ప్రకారం ఈ విధంగా నడుస్తుంది సో మొదటి జాములో రంగు గెంచుకునే కలర్ చూసినట్లయితే కాకి రాజ్యం కోడి భోజనం డేగ గమనం నెమలి నిద్ర పింగళలాసు ఈ విధంగా ఉంది కాబట్టి కాకులు కానీ కోడి కాకులు కానీ కోడి డేగలు కానీ మనం ఈ జాములో ముసుకురంగుని ఎంచుకోవచ్చు సో ఉదయం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు కాకులు కానీ కోడి కాకులు కానీ కోడి డేగలు కానీ మనం ఈ జాములు అనేది ఎంచుకోవచ్చు సో నెమలి నిద్ర పింగళ లాసు ఈ విధంగా ఉంది కాబట్టి నెమల మీద పింగళాల మీద నెమలి పింగళాల మీద మనం ఈ జాములు అనేది ఎంచుకోవచ్చు సో మొదటి జాము ఈ విధంగా నడుస్తుంది అదేవిధంగా రెండవ జాము చూసినట్లయితే రెండవ జాము చూసినట్లయితే ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఆరు నిమిషాల నుండి పది గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు ఈ జాము అనేది నడుస్తుంది రెండవ జాము ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఆరు నిమిషాల నుండి పది గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు ఈ జాము అనేది నడుస్తుంది సో జామ్ ప్రకారం చూసినట్లయితే నెమలి రాజ్యం డ్యాగ భోజనం కాకి గమనం పింగళ నిద్ర కోడిలాసు సో ఫ్రెండ్స్ రెండో జామ్ ప్రకారం చూసినట్లయితే నెమలి రాజ్యం డాగ భోజనం కాకి గమనం పింగల నిద్ర కోడిలాసు సో ఫ్రెండ్స్ రెండో జామ్ ప్రకారం ఈ విధంగా నడుస్తుంది సో రెండవ జాములో ముసుకు రంగుగా ఎంచుకునే కలర్ చూసినట్లయితే నెమలి రాజ్యం డాగ భోజనం కాకి గమనం పింగల నిద్ర కోడి లాసు ఈ విధంగా ఉంది కాబట్టి నెమలలు కానీ డేగలు కానీ కాకి నెమలలు కానీ కాకి డేగలు కానీ మనం ఈ జాముల అనేది ఎంచుకోవచ్చు సో ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఆరు నిమిషాల నుండి పది గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు నెమలలు కానీ డేగలు కానీ కాకి డేగలు కానీ కాకి నెమలలు కానీ మనం ఈ జాముల ముసుకురంగా అనేది ఎంచుకోవచ్చు సో పింగళ నిద్ర కోడి లాసి విధంగా ఉంది కాబట్టి కోడి పింగళాల మీద మనం ఈ జాముల ముస్కురంగా అనేది ఎంచుకోవచ్చు సో రెండవ జాము ఈ విధంగా నడుస్తుంది అదే విధంగా మూడవ జాము చూసినట్లయితే మూడవ జాము చూసినట్లయితే ఉదయం పది గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు ఈ జామ్ అనేది నడుస్తుంది మూడవ జాము ఉదయం పది గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు ఈ జామ్ అనేది నడుస్తుంది సో జామ్ ప్రకారం చూసినట్లయితే పింగళారాజ్యం కాకి భోజనం నెమలి గమనం కోడి నిద్ర డేగలాసు సో ఫ్రెండ్స్ మూడో జామ్ ప్రకారం చూసినట్లయితే పింగళ రాజ్యం కాకి భోజనం నెమలి గమనం కోడి నిద్ర డేగలాసు సో ఫ్రెండ్స్ మూడో జామ్ ప్రకారం ఈ విధంగా నడుస్తుంది సో మూడవ జాములు ముసుకురంగుగా ఎంచుకుండే కలర్ చూసినట్లయితే పింగళ రాజ్యం కాకి భోజనం నెమలి గమనం కోడి నిద్ర డ్యాగలాస్ ఈ విధంగా ఉంది కాబట్టి పింగళాలు కానీ కాకి పింగళాలు కానీ కాకి నెమలాలు కానీ మనం ఈ జాముల అనేది ఎంచుకోవచ్చు ఉదయం పది గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి ఉదయం పది గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు పింగళాలు కానీ కాకి పింగళాలు కానీ కాకి నెమలాలు కానీ మనం ఈ జాముల అనేది ఎంచుకోవచ్చు సో కోడి నిద్ర ఈ విధంగా ఉంది కాబట్టి డేగల మీద కోడి డేగల మీద మనం ఈ జాములో అనేది ఎంచుకోవచ్చు మూడవ జాము ఈ విధంగా నడుస్తుంది అదేవిధంగా నాలుగవ జాము చూసినట్లయితే నాలుగవ జాము చూసినట్లయితే మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల నుండి మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు ఈ జామ్ అనేది నడుస్తుంది నాలుగవ జాము మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల నుండి మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు ఈ జామ్ అనేది నడుస్తుంది సో జామ్ ప్రకారం చూసినట్లయితే కోడి రాజ్యం నెమలి భోజనం పింగళా గమనం డ్యాగ నిద్ర కాకిలాసు సో ఫ్రెండ్స్ నాలుగో జామ్ ప్రకారం చూసినట్లయితే కోడి రాజ్యం నెమలి భోజనం పింగళా గమనం డ్యాగ నిద్ర కాకిలాసు సో ఫ్రెండ్స్ నాలుగో జామ్ ప్రకారం ఈ విధంగా నడుస్తుంది సో నాలుగవ జాముల ముసుకురంగుగా ఎంచుకునే కలర్ చూసినట్లయితే కోడి రాజ్యం నెమలి భోజనం పింగళ గమనం డేగ నిద్ర కాకిలాస్ ఈ విధంగా ఉంది కాబట్టి కోడి నెమలలు కానీ కోడి పింగళాలు కానీ మనం ఈ జాముల ముసుకురంగు అనేది ఎంచుకోవచ్చు సో మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల నుండి మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు కోడి నెమలలు కానీ కోడి పింగళాలు కానీ మనం ఈ జాములు ముసుకురంగా అనేది ఎంచుకోవచ్చు సో డ్యాగ నిద్ర ఈ విధంగా ఉంది కాబట్టి డేగల మీద కాకిల మీద కాకి డేగల మీద మనం ఈ జాముల ముస్కురంగా అనేది ఎంచుకోవచ్చు సో నాలుగవ జాము ఈ విధంగా నడుస్తుంది అదేవిధంగా ఐదవ జాము చూసినట్లయితే ఐదవ జాము చూసినట్లయితే మధ్యాహ్నం మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు ఈ జామ్ అనేది నడుస్తుంది ఐదవ జాము మధ్యాహ్నం మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు ఈ జామ్ అనేది నడుస్తుంది సో జామ్ ప్రకారం చూసినట్లయితే రాజ్యం పింగళ భోజనం కోడి గమనం కాకి నిద్ర నెమలి లాసు సో ఫ్రెండ్స్ ఐదవ జామ్ ప్రకారం చూసినట్లయితే రాజ్యం పింగళ భోజనం కోడి గమనం కాకి నిద్ర నెమలి లాసు సో ఫ్రెండ్స్ ఐదవ జామ్ ప్రకారం ఈ విధంగా నడుస్తుంది సో ఐదవ జాములు ముసుకురంగుగా ఎంచుకునే కలర్ చూసినట్లయితే డేగరాజ్యం పింగళ భోజనం కోడి గమనం కాకి నిద్ర నెమలి లాసు ఈ విధంగా ఉంది కాబట్టి డేగలు కానీ పింగళలు కానీ కోడి డేగలు కానీ కోడి పింగళాలు కానీ మనం ఈ జాములు ముసుకురంగు అనేది ఎంచుకోవచ్చు సో మధ్యాహ్నం మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు డేగలు కానీ పింగళాలు కానీ కోడి డేగలు కానీ కోడి పింగళాలు కానీ మనం ఈ జాముల అనేది ఎంచుకోవచ్చు సో కాకి నిద్ర నెమలి లాస్ ఈ విధంగా ఉంది కాబట్టి కాకుల మీద నెమలల మీద కాకి నెమలల మీద మనం ఈ జాముల ముస్కురంగానే ఎంచుకోవచ్చు సో ఐదవ జాము ఈ విధంగా నడుస్తుంది అలాగే జాములనేది టైమింగ్ కరెక్ట్గా చూడండి మొదటి జాము రెండవ జాము మూడవ జాము నాలుగవ జాము ఐదవ జాము అనేది టైమింగ్ కరెక్ట్గా చూడండి అలాగే నక్షత్రాన్ని కూడా కరెక్ట్గా గమనియండి